మరి ముఖ్యమంత్రికి ఏం సోయి లేదా అని అడుగుతున్నాను నేను. ముఖ్యమంత్రి revanthreddy గారు ఇక్కడ ఉన్న ఓట్లు వేసుకుని, ఈ ప్రజల ఓట్లు వేసుకుని, రైతుల ఓట్లు వేసుకుని నువ్వు ముఖ్యమంత్రి గెలిచినావు కదా, నీకు ఇంతనైనా సోయి లేదా అని అడుగుతున్నాను నేను. ఎందుకంటే ఈ యొక్క రైతుల భూములు గుంజుకొని కష్టపడి సంపాదించుకొని వాళ్ళు అప్పు తెచ్చి అక్కడ తెచ్చుకొని 2 ఎకరాలు 3 ఎకరాలు కొని వ్యవసాయం చేస్తున్న రైతుల భూములు నువ్వు ఫార్మా చేస్తా అంటే ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఇక్కడ ఫార్మా కంపెనీ పెడితే తరిమి కొడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆఫీసర్లు వచ్చినా, అధికారులు వచ్చినా, ఎవరు లీడర్లు వచ్చినా కూడా ఈసారి పెద్ద ఎత్తున మొన్న జరిగింది చిన్న ఉదాహరణ అనుకోని మీరు అంతకన్నా ఎక్కువ డబుల్ ట్రిపుల్ గా మీకు గ్రామాలలో ఎక్కడికి వచ్చినా కూడా తరిమి కొడతామని congress నాయకులను గాని, ముఖ్యమంత్రి రాని, congress నాయకులు రాని, కలెక్టర్ రాని, ఎవరు వచ్చినా తరిమి కొడదాం. ఎవ్వరు కూడా ఒక మీకు అందరికి కూడా మీకు అండగా ఉంటాం. నేను అండగా ఉంటా, brs పార్టీ అండగా ఉంటది, ktr గారు అండగా ఉంటారు, harishrao గారు అండగా ఉంటారు, kcr గారు కూడా అండగా ఉంటారు.